అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి మహత్యం నుంచి ఒక మంచి కథ మీతో మీతో షేర్ చేయబోతున్నానండి. శ్రీ వెంకటేశ్వరుని స్వామి అనుగ్రహం ఉంటే సాధ్యం కానిది ఏదీ ఉండదు. శ్రీనివాసుడు పదకవిత పితామహుడు. తాళ్లపాక అన్నమాచార్య కృతులకు మైమర్చిపోయాడు. తరిగొండ వెంగమాంబను అనుగ్రహించాడు. హథీరాం బావాజీను పాచికలు ఆడారు. ఈ విధంగా ఎందరెందరో దేవు దేవర్లకి కృపపాత్రులయ్యారు వెంకటేశ్వర స్వామి. సాక్షాత్ భూలోక వైకుంఠమైన తిరుమల కొండపై విశ్వపతి అని భక్తునకు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంగా ప్రసిద్ధి పొందిన వ్రతం గురించి వివరించిన దీనిని గ్రంథంగా రాయవలసిందిగా అనుగ్రహించారు. ఓ ప్రియభక్త విశ్వపతి, నా ప్రియభక్తుడైన నీకు ఇప్పుడు ఒక విశేష వ్రతకల్పం గురించి వివరిస్తున్నాను. ఈ వ్రతం నాకు అత్యంత ప్రియమైనది. అందరూ ఆచరించటం వలన ఎంతో సులభత సులభతరమైనది. కలియుగంలో మానవులు తమ పూర్వజన్మ ఫలితం వల్ల అనుభవిస్తున్న తిరిగి అనేక పాపకర్మలను మోస్తూ అనేక కష్టాలు పాలవుతున్నారు. వీరిలో నా భక్తులైన కొందరు వారి కష్టాలను నివారించవలసిందిగా నన్ను వేడుకుంటున్నారు. ఎన్నో ఖర్చులకు తిరుమల యాత్రలు చేసి నన్ను దర్శించుకుంటున్నారు. నా భక్తులు అంటే నాకు అత్యంత ప్రియం. నా మీద పూర్తి భారం వేసి ధర్మపదంలో జీవితం గడిపే వారి బాధ్యత నేనే వహిస్తాను. ఇప్పుడు నేను వివరిస్తున్న ఈ వ్రతం శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం అనే పేరుతో ప్రసిద్ధి పొందుతుంది. ఈ వ్రతం నాకు అత్యంత ప్రియమైనది. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారి బాధలన్నీ తక్షణమే నివృత్తి కాగలవు. ఈ వ్రతం ఎవరైనా సరే ఎప్పుడైనా ఆచరించవచ్చు. ప్రత్యేకించి మార్గశిర, కార్తీక, మాఘమాసాలలో కానీ పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి, శ్రవణ నక్షత్రము, స్వాతి నక్షత్రంలో కూడా ఆచరించిన మంచి ఫలదాయకం లభిస్తుంది. ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. గృహం నందును కానీ లేదా వసతి గృహం నందున కానీ ఆలయం నందు కానీ ఏ పుణ్యక్షేత్రం నందైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని శ్రీ స్వామివారు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తికి ద్వారభక్తులకు తెలియజేశారు. ఈ వ్రతంలో ఐదు అధ్యాయాలుంటాయి. ఈ వ్రతాన్ని తెలిపే ఒక మంచి కథలు ఇప్పుడు విందామండి. గోవింద గోవింద. వెంకటేశ్వర స్వామికి నమామ ప్రణామములు. పూర్వకాలంలో మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడనే శ్రీవారి భక్తుడు ఉండేవాడు. అతనికి తొమ్మిది మంది స్త్రీ సంతానం కలిగి ఉన్నారు. ఎంతో పాండిత్యం కలిగిన మిక్కిలి దారిద్ర్యంతో బాధపడుతూ ఉండేవారు. విష్ణుచిత్తుని భార్య తారామతి ఎప్పుడూ శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తూ ఉండేది. యుక్త వయసు వచ్చిన తొమ్మిది మంది ఆడపిల్లల వివాహములు ఎలా చేయగలం అనే చింతగా ఉండేది, బాధగా ఉండేది. ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది.
ఆ రోజు మాఘ పౌర్ణమి. ఉదయాన్నే వృద్ధ బ్రాహ్మణుడు విచ్చు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తట్టాడు. అయ్యా, నేను వంగదేశం వాసుని. ఒక యజ్ఞం నిమిత్తం వెళ్తూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనివ్వచ్చు కదా, రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాను అని విష్ణుచిత్తుణ్ణి అర్థించాడట. అందుకు స్వామి, అంతకు మించిన అదృష్టం మాకు ఏముంది స్వామి, అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణతో సమానం అని మా పురాణాలు చెబుతూ ఉన్నాయి. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంట్లో తప్పకుండా ఉండవచ్చు అని ఆ ముసలి బ్రాహ్మణుడు లోనికి తీసుకువచ్చి సత్కారాలు చేశాడు విష్ణుచిత్తుడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనం అనంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిగులుగా ఉన్న తారామతితో, నీవు ఎంత బాధగా ఉన్నావు తల్లి, ఏమిటి నీ బాధ, సంకోచించకుండా నాకు చెప్పు అంటాడు. నా మనోవేదనంతా నా పుత్రికల వివాహమే అయ్యా, దాని గురించే నేను బాధపడుతున్నాను అని చెబుతుంది. అప్పుడు ఆ విప్రోత్తముడు, మీ బాధలన్నీ తీరిపోయి శుభప్రదంగా మీ కుమార్తెల వివాహం జరుగుతుంది. ఒక అద్భుత వ్రతం చెబుతాను వినండి. ఈ వ్రతం ఆచరించిన మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వ్రత విధానం గురించి వివరిస్తాను అని చెప్తాడు. అప్పుడు విష్ణుచిత్తుడు, స్వామి మహాసంతోషం, ఈరోజు మాఘ పౌర్ణమి, ఇంతకు మించిన మహాభాగ్యం ఏముంటుంది చెప్పండి. ఈ రోజే ఈ వ్రతం చేస్తామని దంపతులు తమ కుమార్తెలతో వ్రతం పూర్తి చేసి ఆ బ్రాహ్మణోత్తమునకు నమస్కారం చేస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు తీర్థప్రసాదాలు స్వయంగా స్వీకరించి మనోభిష్ట ప్రాప్తిరస్తు అని దీవిస్తాడు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని కూడా దీవిస్తాడు. అంతలో చీకటి పడి నిద్ర సమయం అయిపోతుంది. తమ వద్దనున్న చిరిగిన దుప్పటి ఇచ్చి, స్వామి, కడు పేదవాడిని, నా వద్ద ఇంతకు మించిన దుప్పటి లేదు, ఈ రాత్రికి దీని మీద విశ్రమించండి, నన్ను క్షమించండి అని వేడుకొంటాడు విష్ణుచిత్తుడు. రాత్రి నాలుగో జాములో ఉరుములు మెరుపులతో వర్షం మొదలైంది. అంతా చీకటి గాఢాదాయకంతో కట్టిక చీకటిగా ఉంది. కంటికి ఏమీ కనిపించటం లేదు. విష్ణుచిత్తులకు బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడు అని బెంగ పెట్టుకున్నాడు. తెల్లవారిన తరువాత అక్కడ చూడగా బ్రాహ్మణుడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో ఒక పట్టు పీతాంబరము, దానిపైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము చిరునవ్వుతో కనిపించింది. జరిగిందంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. సాక్షాత్తు ఆ నారాయణుడేనా మన ఇంటికి వచ్చాడు, ఆహా ఎంతటి భాగ్యం అనుకున్నారు. స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకొని ఇంట్లోకి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం వలనే ఇది జరిగింది అని ఎన్నో విధాలుగా స్వామిని ప్రార్థించారు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని విశ్వామిత్రుడు సెలవిచ్చాడు.
ఇక రెండవ అధ్యాయంలోని ఒక కథ అండి. పూర్వకాలంలో అవంతి దేశంలో భాగ్యనగరము అనే పట్టణం ఉండేది. పేరుకు తగినట్టుగానే ఆ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు ఉండేవారు. అయితే వారు తమ తమ సంపదలను చూసుకొని గర్వంగా మిగిలిన సామాన్యులను చిన్న చూపు చూసేవారు. నిత్య పూజలు కాదు కదా, విశేష పూజల రోజుల్లో కూడా ఏ పూజలు చేసేవారు కాదు వారు. ఆ సృష్టికర్త శ్రీమన్నారాయణుడు వాళ్ళందరికీ జ్ఞానోదయం కలిగించాలని అనుకున్నారు. ఒక రోజున ధనవంతులు అందరూ విందు విలాసాలతో మునిగి తేలుతుండగా ఆ పట్టణం తూర్పు వీధిలో గల శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో కనీసం దీపం వెలిగించే నాదుడు కూడా కరువయ్యాడు. ఆ రోజు తొలి ఏకాదశి. తొలి ఏకాదశి లేదా శయని ఏకాదశి అత్యంత పర్వదినము. పట్టణంలో ఒక్కరు కూడా ఆలయానికి వెళ్ళి పూజలు నిర్వహించలేదు అనుకో నిర్వహించాలి అని అనుకోలేదు. సాయంత్రం ఉన్నట్టుండి దట్టమైన మబ్బులు కమ్ముకున్నాయి. బ్రహ్మాండమైన గాలి, కుండపోత వర్షం కురిసింది. వ్యాపారులందరూ ఇల్లు నీట మునిగిపోయాయి. తెల్లవారేసరికి ఊరంతా నేలమట్టం అయిపోయింది. వ్యాపారులు ఇల్లు కూలిపోయాయి. అన్ని ఐశ్వర్యాలు పోయి చివరికి కట్టుబట్టలతో మిగిలారు. అంతలో తెల్లవారిపోయింది. వారికి ఒక విశేషం కనిపించింది. ఏంటి అంటే, ఊరి చివర ఉన్న పూరి పాకలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. గాలికి కొట్టుకోపోలేదు, నీటిలో మునగలేదు. వారికి ఎంతగానో ఆశ్చర్యం. ఇంత కుంభ వర్షం కురిచింది, పూరిపాకలు అలాగే నిలిచి ఉన్నాయే అని అనుకున్నారు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. ఓ మూర్ఖులారా, మీ అహంకారం వలనే ఇలా జరిగింది. పూరిపాకల్లో నివసించే దేవయ్య అను ఒక వ్యక్తి నాకు ప్రియభక్తుడు. అతి సామాన్యుడైన దేవయ్య ప్రతిరోజు ఊరిలో ఉన్న లక్ష్మీనారాయణ ఆలయంలో దీపం వెలిగిస్తాడు. అంతేకాకుండా ప్రతి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం నిర్వహిస్తూ ఉన్నాడు. ఆ వ్రత ఫలితంగా ఆ గుడిసెల్లోని వారందరూ రక్షింపబడ్డారు. అప్పుడు ఆ ధనవంతులకు జ్ఞానోదయం కలిగింది. ఆలయానికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం ఆచరించారు. వ్రత ఫలితంగా వారి గృహాలు యథారూపంగా కనిపించాయి. అది మొదలుకొని వారంతా శ్రీవారి భక్తులుగా మారిపోయి ప్రతి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి వ్రతం బతికినంత కాలం చేసుకున్నారు. వెంకటేశ్వర స్వామి వ్రతం సుఖ సౌభాగ్యాలతో ఉండి చివరికి ముక్తి కూడా పొందుతారు అని వశిష్ఠులు వారు వివరించారు. గోవిందా గోవిందా.
ఇక నాలుగవ అధ్యాయంలోని మరొక కథండి. పూర్వకాలమున నగరి అనే గ్రామంలో ధనగుప్తుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను మహాలోభి. ఎంత ఐశ్వర్యం సంపాదించినా లోభత్వంనకు అంతు లేకుండా పోయేది. ఆ ఐశ్వర్యమంతా తన గొప్పతనం వలనే సంపాదించాను అనుకునేవాడు. అతని భార్య కాంతిమతి ఎంతో భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించేది. వారికి ముగ్గురు పుత్రికలు. మూడవ పుత్రిక కుమారునికి దైవభక్తి ఎక్కువగానే ఉండేది. ఎప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేది. ఆ ప్రసాదాన్ని తీసుకువచ్చి అందరికీ ఇచ్చి తండ్రి ఎప్పుడూ తీసుకునేవాడు కాదు. కాంతిమతి భర్త యొక్క ఆ ప్రవర్తనకు మిక్కిలి బాధపడేది. ఒకరోజు కుమారి తన స్నేహితులతో ఇంటిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం చూసి ప్రసాదం పట్టుకుని తిరిగి వచ్చే సమయానికి మిట్ట మధ్యాహ్నం అయింది. మంచి ఎండ. ఇంటికి తిరిగి వస్తూ దారిలో ఉన్న తన తండ్రి అంగడి వద్ద మంచినీరు తాగి హడావిడిగా ప్రసాదం అక్కడే వదిలి మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోయింది. అంతలో అగ్ని ప్రదా అగ్ని ప్రమాదం జరిగి ఆ వీధిలో ఉన్న దుకాణాలన్నీ అగ్నికి ఆహుతైపోతున్నాయి. ధనగుప్తుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. మంటల వ్యాప్తి వస్తూ ఉన్నాయి. అంగడిలో ఉంటే తాను కూడా మాడి మసైపోతాను అని వదిలి వెళ్తే తాను అంగడి సంపద అంతా కాలి బూడిదైపోతుంది. ఏం చేయాలో అర్థం కాక కూర్చొని ధనగుప్తుడి చేతితో ఒక పొట్లం అనేది తగిలింది. అది తన కూతురు వదిలేసిన వెళ్ళిన పొట్లం. ఆ పొట్లం ఉన్న దాంట్లో నోట్లో వేసుకున్నాడు. వెంకటేశ్వర స్వామి వ్రతప్రసాదం కదా వ్రత ప్రసాదం కదా ప్రసాదం తిన్న కారణంగా తన దుకాణం మాత్రం అస్సలు ఏమీ కాలేదు. సురక్షితంగా అట్లాగే ఉంది. విషయం తెలుసుకొని తన తప్పు తెలుసుకొని ఆ రోజు నుండి ప్రతి పౌర్ణమికి వ్రతం చేసుకుంటాను అని మొక్కున్నాడు. అలాగే వ్రతం చేసుకుంటూ సుఖ సంతోషాలతో ఉన్నాడు. ఈ కథని భరద్వాజ మహర్షి అనుగ్రహించిన నాలుగవ అధ్యాయం సమాప్తమైంది. ఇప్పుడు మరొక కథ. పూర్వకాలంలో కౌమార దేశంలో మిత్రుడు అనే చాకల వ్యక్తి ఉండేవాడు. వీలున్నంతలో దాన ధర్మాలు చేస్తూ జీవించేవాడు. కానీ అతనికి ఒక కాలు అవిటితనం వల్ల ఎంతో దిగులుగా ఉండేది. కాలం వెళ్ళదీసేవాడు దిగులుతోనే. దానికి తోడు గంపెడు సంసారం, కష్టపడకపోతే గడవదు. ఎల్లప్పుడూ శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాడు. ఏదో ఒకరోజు స్వామి నన్ను కరుణించకపోతాడా అనే నమ్మకంతో జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు మిత్రుడు చాకిరేవు నుండి బట్టలు తీసుకొని పట్టణానికి రొప్పుతూ రొప్పుతూ వస్తున్నాడు. మార్గమధ్యంలో ఒక ముసలి బ్రాహ్మణుడు తారసిల్లగా అతనికి భక్తి శ్రద్ధలతో నమస్కరించగా, నీవు ఈ అటవితనం బా అయ్యి అవిటితనంతో బాధపడుతున్నావు కదా, గుప్పెడు సంసారంతో కష్టపడి పనిచేస్తున్నావు కదా అంటాడు. ఆ అవిటితనం పోయే మార్గం ఏదైనా సెలవివ్వండి అనగానే అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఇలా అంటాడు.
నీ అవిటితనం పోవడమే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కూడా నీకు కలిగే వ్రతం వెంకటేశ్వర స్వామి వ్రతం చెయ్యి, నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి. అయితే ఒక షరతు, అందులో సగం నాకివ్వాలి. రేపు మళ్ళీ ఇదే సమయానికి ఇక్కడికి వస్తాను అని చెప్తాడు. మిత్రుడు దానికి అంగీకరించి అలాగే శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం విని ఇంటికి వచ్చి భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారికి ఇరుగు పొరుగు వారిని ఆహ్వానించి వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించి ప్రసాదాలు స్వీకరిస్తాడు. ఇంతలో మిత్రుడు ఇంటికి వచ్చి రాజభటులు వచ్చి, రాజుగారు నీ వెయ్యి వరహాలు బహుమానంగా పంపారు. ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చాకలిగా నీవు చేరవలసింది అని మిత్రుడికి చెప్తారు. చాలా సంతోషిస్తాడు. వారం దాకా ఎందుకు, రేపే వెళ్తాను అనుకుంటాడు. మరుసటి రోజు మూట మూటాముల్లి కట్టుకొని రాజస్థానానికి బయలుదేరతాడు. ఆ ఆనందంలో బ్రాహ్మణుడికి ఇచ్చిన మాట మాత్రం మర్చిపోయాడు మిత్రుడు. దారి మధ్యలో గుర్తుకు రాగానే తర్వాత కలవచ్చులే అనుకుంటాడు. రాజస్థానంలో చేరాడు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. స్వామివారికి కోపం వచ్చేసింది. మానవ నైజం ఇంతేనా, తన మహత్యం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. మరునాడే రాణిగారి నగలు మాయమైపోయాయి. దొంగతనం నేరం మిత్రుడి మీద పడింది. మిత్రునికి కఠిన శిక్ష కూడా పడింది. మిత్రుడు పలు విధాలుగా శిక్షించారు. ఎందుకిలా ఎందుకిలా జరిగింది, నేను ఏ తప్పు చేయలేదే, తన మీద ఈ అభాండం ఎలా పడింది అని బాధపడుతూ ఉండగా శ్రీనివాసునికి దయ కలిగి, నీ వద్దకు వృద్ధుని రూపంలో వచ్చింది నేనే, నాకు ఇచ్చిన మాట నువ్వు తప్పిన కారణంగా నీకు కష్టం కలిగింది అనగా ఎంతో బాధపడి తన తప్పుని మన్నించమని ప్రార్థించాడు మిత్రుడు. ఇక మీదట నా సంపాదనలో సగం నీకే సమర్పిస్తాను, నా యందు దయ ఉంచి నా తప్పు మన్నించు స్వామి అని ప్రార్థించగా శ్రీనివాసునికి దయ కలిగి రాజుగారికి స్వప్నంలో కనబడి ఇందులో మిత్రుడు దోషం ఏమీ లేదు అని చెప్తాడు. రాణిగారి నగలు వేరొక ప్రదేశంలో దొరుకుతాయి. మిత్రుడు నగలు దొంగిలించలేదని నిర్ణయించి కారాగారం నుంచి విడుదల చేస్తారు. మిత్రుడు ఆనాటి నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం ఆచరిస్తూ సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నాడు. తన ఆదాయంలో సగం వెంకటేశ్వర స్వామికి సమర్పించేవాడు. ఈ విధంగా సకల ఐశ్వర్యాలు శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం ఆచరించటం వలన లభ్యమవుతాయని అత్రి మహర్షి వివరించాడు. గోవింద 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 గోవింద. విన్నారు కదండి, వెంకటేశ్వర స్వామి పూజించిన, ఆయన నామస్మరణ చేసిన, ఆయన వ్రతం చేసుకున్న అష్ట ఐశ్వర్యాలు తప్పక కలుగుతాయి. అలాగే ముఖ్యంగా సుఖశాంతులు స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పటి వరకు విన్నవారందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇప్పటి వరకు విన్నవారందరికీ ఆ వెంకటేశుని ఆశీస్సులు, అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.